ద్వారంపూడి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేయడం అభినందనీయమని Durga Somprasad charitable trust chairman Somprasad, రాష్ట్ర rice mill association chairman Dwarampudi Veerabhadrareddy పేర్కొన్నారు.
హెచ్ఎంఎస్ కార్మికులకు కంటి వైద్య శిబిరాన్ని ద్వారంపూడి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా నిర్వహించడం జరిగిందని Durga Somprasad charitable trust chairman Somprasad, Kakinada city M L A Dwarapudi Chandrasekhar Reddy, రాష్ట్ర rice mill association chairman Dwarampudi Veerabhadrareddy పేర్కొన్నారు. శనివారం కాకినాడ జగన్నాథపురం ysrcp పార్టీ కార్యాలయంలో హెచ్ఎంఎస్ కార్మికులకు ఉచిత మెగా కంటి వైద్య శిబిరాన్ని వారు ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ద్వారంపూడి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అనేక సామాజిక సేవలు చేపట్టడం జరిగిందన్నారు. కార్మికుల ఆరోగ్యం కోసం కంటి వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. త్వరలోనే మా ట్రస్ట్ ద్వారా గైనిక్ సంబంధించి వైద్య శిబిరం నిర్వహిస్తున్నట్లు వారు తెలిపారు. ట్రస్ట్ ద్వారా ఉచితంగా మందులు ఇవ్వడంతో పాటు అవసరమైన వారికి కళ్లజోడులు కూడా అందించడం జరుగుతుందన్నారు.
వీరభద్రారెడ్డి గారు వారి ఫ్యామిలీ చేస్తున్న సేవా కార్యక్రమం అనేకం ఉన్నాయి. దాంట్లో ఒక భాగంగానే ఇవాళ I camp, తర్వాత గ్లాసెస్ కూడా ఫ్రీగా ఇస్తారని చెప్తున్నారు. కంప్లీట్ ఏం కావాలో వారు అందజేస్తున్నారు చేస్తున్నారు. చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. ఆ కార్యక్రమాల్లో ఇది ఒక కార్యక్రమం. ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నాము. నేను వీరభద్రారెడ్డి గారు చెప్పిన చిన్న విషయం ఏంటంటే, గైనిక్ క్యాంప్ ఒకటి పెట్టండి సార్, మనం కంప్లీట్ స్పాన్సర్ చేద్దాం. ఎందుకంటే ఒక స్లమ్ చూడండి సార్, స్లమ్లో లేడీస్ చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ గైనిక్ ప్రాబ్లం బయట చెప్పుకోలేని ప్రాబ్లమ్స్ అనమాట అవి. అలాగే గర్ల్స్ హై స్కూల్స్ కానీ మీరు ఏమైనా ఆర్గనైజ్ చేస్తే నేను పూర్తిగా మీరు నాకు మాకు టీ ఇవ్వండి చాలు, అక్కడ అరేంజ్మెంట్ చేయించాలి మొత్తం మే మీరు మేము కలిసి జాయింట్గా చేస్తాం. కాబట్టి ఇటువంటి మంచి అవకాశాన్ని నన్ను పిలిచినందుకు ప్రత్యేకంగా మేనేజ్మెంట్ వారికి, ప్రత్యేక వీరభద్రుడి గారికి, నేను చాలా చిన్నోడినైనా చాలా ఎక్కువ ఆదరణ చూపించారు. కాబట్టి మీరు మన పృథ్వీ కుమార్ గారికి నన్ను మా అమ్మ ఆ అమ్మ నన్ను అలా తండ్రి కంటే ఎక్కువ బాగా చూస్తారు, వదలరు నన్ను అలా పట్టుకుని. అది ఒక అదృష్టంగా భావిస్తాను ఎమ్మెల్సీ గారు కానీ ఎవరన్నా కానీ. అలాగే సాగర్ వైఫ్ కూడా చాలా బాగా క్లోజ్ చూస్తున్నాను, చాలా బాగా చూస్తుంది ఆవిడ ఆవిడ కూడాను. మరి ఇటువంటి ఇటువంటి ఆదరణ పొందడం కూడా నేను అదృష్టంగానే భావిస్తాను. మీ చేసే ప్రతి సేవా కార్యక్రమంలో మా దుర్గా సోమప్రసాద్ చారిటబుల్ ట్రస్ట్ను కూడా కలుపుకొని ఆ పుణ్యం అంతా మీకే కాకుండా మాకు కూడా కదా పార్టీ ఇవ్వాలని కోరుతూ ఇటువంటి మంచి అవకాశం నన్ను పిలిచినందుకు మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కార్యక్రమం బాగా సక్సెస్ అవ్వాలని ఆశిస్తూ మీ నుండి సెలవు తీసుకుంటాను.
జగన్నాథపురంలో గల ద్వారంపూడి చారిటబుల్ ట్రస్ట్ కార్యాలయం నందు ఈరోజు హెచ్ఎంఎస్ యూనియన్కి ఉచిత ఐ క్యాంప్ని కండక్ట్ చేయడం జరిగింది. ఈ ఐ క్యాంప్లో ఎవరికైతే నీడ్ ఉందో వాళ్ళందరికీ కూడా ఉచితంగా కళ్ళజోడు, అలాగే మందులు కూడా ఈ ట్రస్ట్ తరపున ఇవ్వడానికి నిర్ణయం జరిగింది. చాలా ఎత్తున ఈరోజు కార్మికులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా మాకు ఆదర్శంగా నిలిచే సోము చారిటబుల్ ట్రస్ట్ సోము ప్రసాద్ గారిని ఈ రోజు ముఖ్య అతిథిగా పెట్టడం జరిగింది. ఎందుకంటే ఈ ద్వారంపూడి చారిటబుల్ ట్రస్ట్ స్టార్ట్ చేసింది కూడా వాళ్ళందరినీ ఆదర్శంగా తీసుకునే స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే మాకు అత్యంత ఆప్తులు జానకిరామ్ గారు, విల్ల సత్యనారాయణ గారు, విల్ల బాబ్జీ గారు కూడా దీనికి ముఖ్య అతిథులుగా హాజరయ్యి మా ఆహ్వానాన్ని మన్నించి ఈ మంచి కార్యక్రమానికి వాళ్ళ పెద్దలందరూ రావడం నిజంగా ద్వారంపూడి చారిటబుల్ ట్రస్ట్ చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమం ఈ కార్యాలయంలో మొదటి సేవా కార్యక్రమం ఈ పెద్దల చేతుల మీద జరిగినందుకు చాలా ఆనందంగా ఉంది. ఈ ట్రస్ట్ ద్వారా కూడా ఈ కార్యక్రమం కాకుండా రాబోయే కాలంలో చాలా మంచి కార్యక్రమాలన్నీ కూడా ప్లాన్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ గారు చంద్రశేఖర్ గారి ఆదేశాల ప్రకారం, ఆయన సూచనల ప్రకారం ఈ ట్రస్ట్ నడుస్తుంది. సో రాబోయే కాలంలో మరిన్ని కార్యక్రమాలన్నీ ప్రజల సహకారంతో ఆ దేవుడి దీవెనతో జరగాలని చెప్పి మనసారా కోరుకుంటూ, అలాగే సోము చారిటబుల్ ట్రస్ట్ అధినేత సోము ప్రసాద్ సోము ప్రసాద్ గారు ఇచ్చిన సూచనల మేరకు ఆయన ఏ పని చెప్పినా కూడా ఎప్పుడు ఆయనకు అందుబాటులో ఉంటూ ఆయన సహాయ సహకారాలతో ఇంకా మంచి కార్యక్రమాలు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.